నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఐద్వా రాష్ట్ర స్థాయి శిక్షణా తరగతులను విజయవంతం చేయాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు లక్ష్మి పిలుపునిచ్చారు. మంగళవారం కరీంనగర్లో ఆమె మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి శిక్షణా తరగతులు ఈ నెల 26, 27, 28, 29 తేదీల్లో కరీంనగర్ జిల్లా కేంద్రంలోని ముకుందలాల్ మిశ్రా భవన్లో జరుగుతాయని తెలిపారు. ఐద్వా మహిళా సంఘం నిత్యం మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై పోరాడుతోందని ఆమె తెలిపారు.
వరకు మహిళా హక్కులకై గలమెత్తి పోరాటం చేస్తుంది ఐద్వా. సమాన పనికి సమాన వేతనం, ఆస్తి హక్కు చట్టము, వరకట్న నిషేధ చట్టం, బాల్య వివాహాల వ్యతిరేక చట్టాన్ని సాధించుకున్నాము. అట్లాగే లైంగిక వేధింపుల చట్టాన్ని 15 సంవత్సరాల పోరాట ఫలితంగా ఆ చట్టం రావటం జరిగింది. అట్లాగే ప్రధానమైనటువంటి చట్టసభల్లో మహిళలకు రిజర్వేషన్స్ కావాలని పోరాటం చేసిన దాంట్లో ముఖ్య పాత్ర పోషించింది ఐద్వా మహిళా సంఘం. ఫలితంగానే 33% చట్టాన్ని, 33%కి సంబంధించినటువంటి చట్టాన్ని తీసుకొచ్చారు. కానీ ఆ చట్టాన్ని అమలు చేయటంలో ఇవాళ ప్రభుత్వం వైఫల్యం చెందింది. అట్లాగే ఇవాళ చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ దాకా ఇవాళ పెద్దవాళ్ళ పైన లైంగిక వేధింపులు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. వీటికి ప్రధాన కారణము మద్యము. దీన్ని నియంత్రించాలని ఐద్వా పోరాటం చేస్తూ ఉంది. మరోపక్క డ్రగ్స్ తీసుకొని కూడా ఇవాళ పిల్లల్ని, చిన్నపిల్లల పెద్దవాళ్ళనే తేడా లేకుండా ఇవాళ వేధింపులు జరుగుతున్న పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నిటికి వ్యతిరేకంగా ఐద్వా పనిచేస్తూ ఉంది. మరోపక్క గ్రామీణ ప్రాంతాల్లో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ పనిచేసేటటువంటి మహిళలందరికీ కూడా ఒక పారిశ్రామిక కేంద్రాలను ఏర్పాటు చేసి ఉపాధి కల్పించే దిశగా ప్రభుత్వాలు ఉండాల్సినటువంటి అవసరం ఉందని ఐద్వాగా పోరాటం చేస్తూ ఉన్నాం. కాబట్టి మహిళా లోకం అందరూ కూడా ఈ పోరాటాలకు సపోర్టుగా ఉండాలి. ఈ పోరాటంలో భాగస్వామ్యం కావాల్సినటువంటి అవసరం ఉందని ఐద్వాగా మనవి చేసుకుంటున్నాం. అట్లాగే ఈ రాష్ట్ర క్లాసులు ఈ నెల 26 నుండి 29 తేదీ వరకు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మరొకసారి అందరికీ విజ్ఞప్తి చేసుకుంటున్నాను. స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు, వర్తక, వ్యాపార వాణిజ్యవేత్తలు, డాక్టర్స్, లాయర్స్ అందరూ కూడా మా క్లాసులు సక్సెస్ కావటానికి అందరూ మీ సహాయ సహకారాలు అందించాలని మరొకసారి మనవి చేసుకుంటున్నాను.